మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడే ఒక రోజు రాబోతా ఉన్నది. కాబట్టి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, మారు మనసు పొందుదాం. దేవునికి స్తోత్రం. ఆయనకి ఆయనకి ఇష్టమైన జీవితాన్ని జీవిద్దాం. దేవునికి స్తోత్రం. ప్రార్థనా పరులుగా ఉందాం, విశ్వాసంలో నిలకడగా ఉందాం, నిబ్బరమైన బుద్ధి కలిగి ప్రభువుని ఆరాధిద్దాం. దేవునికి స్తోత్రం. అలా ఎవరైతే ప్రభువుని స్తుతిస్తారో, అలా ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో దేవుడు కూడా నీకు ఒక జీతాన్ని సిద్ధపరిచాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇంకా తేటగా వాక్యం మాట్లాడుతూ ఉన్నది. యోనా గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం, నినివే పట్టణపు వారు తమ చెడుతనములు మానుకొనగా దేవుడు పశ్చాత్తాప్తుడై వారికి చేయదలిచిన కీడు చేయకుండా మానుకుని ఉన్నాడని వాక్యము తేటగా మాట్లాడుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం. యోనా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ అంటాడు, యోనా, నినివే పట్టణానికి దుర్గతి కలుగుతున్నది, నినివే పట్టణాన్ని నేను నాశనం చేయబోతున్నాను, నువ్వు వెళ్ళి నా కోసం చెప్పు అని యోనాకి దేవుడు చెప్పగానే యోనా వెళ్ళి నినివే మహాపురానికి వెళ్ళి ఇంకా నలభై దినములు నలభై రోజుల్లో ఈ నినివే మహాపురం నాశనం చేయబోతున్నాడు, మీరు మారు మనసు పొందండి, విశ్వసించండి, ఉపవాసం ఉండండి అని దేవుని యొక్క సేవకుడు మాట్లాడినప్పుడు నినివే పట్టణస్థులు దేవునికి లోబడి, దేవునికి భయపడి, దేవుని యొక్క సేవకుని మాటకు విని లోబడి నినివే మహాపురం యొక్క రాజు, అధికారులు, మంత్రులు, నినివే పట్టణస్థులందరూ, చిన్న పెద్ద అందరూ కూడా దేవుని ఎదుట ఉపవాసం ఉన్నారు. తమ చెడుతనములు మానుకున్నారు కాబట్టి దేవుడు వారి యొక్క క్రియలు చూచాడు అని వాక్యము తేటగా మాట్లాడుతుంది. యోనా గ్రంథము మూడు మూడో అధ్యాయం పదే వచనంలో వారి యొక్క క్రియలు దేవుడు చూశాడు. ప్రభు అంటున్నాడు ప్రభు అంటున్నాడు నీ క్రియలు కూడా దేవుడు చూస్తాడు. నువ్వు మంచి క్రియలు, యథార్థమైన క్రియలు జరిగిస్తూ ఉంటే దేవుని జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు. దేవునికి నిత్యత్వాన్ని ఇస్తాడు. ఆయన రాజ్యంలో నిన్ను కూర్చోబెట్టుకుంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆత్మ పరీక్ష చేసుకుందాం. మనం బతుకున్నంత కాలం మన దేహముతో జరిగించిన ప్రతి కార్యములు, ప్రతి క్రియలకు లెక్క చెప్ప వలసిన వారమే ఉన్నాం. కాబట్టి కాబట్టి బాధ్యత కలిగి మన దేవుని ఆరాధిద్దాం. మన దేవుడు బాధ్యత కలిగిన దేవుడు. మన దేవుడు ఎంత పరిశుద్ధుడో, ఎంత ప్రేమామయుడో. దేవునికి స్తోత్రం. ఆయన కృప చూపే దేవుడే, ఆయన సమాధానం ఇచ్చేవాడే, ఆయన ఆదరించేవాడే, ఆయన బలపరచువాడే. అయినప్పటికీ కూడా తీర్పు దినమున ఆయన ఉగ్రుడై ఉంటాడని ప్రభు మాట్లాడుతున్నాడు. తీర్పు దినాన్న మనుష్య కుమారుని ఎదుట మనం నిలబడాలంటే, ఆ శక్తి మనకు రావాలంటే ఎల్లప్పుడూ ప్రార్థన విజ్ఞాపన ద్వారా.